Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం కళ్యాణ్ నగర్ రాయల్ గార్డెన్ ఫంక్షన్ హాల్ వద్ద కంటెస్టెడ్ ఎమ్మెల్యే గూడూరి చెన్నారెడ్డి మరియు వారి సతీమణి విజయలక్ష్మి దంపతులు పుత్రిక చింతపల్లి శోభారాణి మరియు గూడూరి ఫౌండేషన్ మరియు స్నేహితం సభ్యుల ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకురాలు కీర్తిరెడ్డి హాజరయ్యారు.
I'm doctor Padmavathi, Motinagar Padmapriya హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తుంటాను. ఆంటీ నాకు చాలా బాగా క్లోజ్ అనమాట. ఆంటీ ఈరోజు పిలిచారని వచ్చాను. చాలా బాగా జరిగింది పండగ. ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా బాగా జరగాలని కోరుకుంటూ, అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. Thank you.
नमस्ते, मेरा नाम अनुषा है। अ, ये मोती नगर के अ, रॉयल गार्डन फंक्शन हॉल के पास अ, बतकम्मा सेलिब्रेशंस बहुत अच्छे हुए हैं। अ, माता रानी की कृपा सबके पास रहनी चाहिए। Thanks.
My name is Renuka Reddy. I'm from Moti Nagar. Uh, every year we are celebrating this Bathukamma celebration, and uh, this is being organizing very beautifully, and uh, everyone are participating, and I'm enjoying a lot. Every year uh, we are coming to this place and taking initiatives, and we are gathering everyone, and it's a beautiful celebration. All the human women can get gathered and uh, they share their feelings and they play very well, and it's a traditional festival. Every year, uh, Telangana uh, government has been taken a lot of initiatives to develop this festival, and it's a beautiful moment. Every year we have to celebrate this one, and next, next year also, like uh, more than this we can get a beaut- uh, we can arrange lot of things, and more than this we can get a lot of big arrangements. And apart from this, uh, Missus Shobha Reddy Garu, they are uh, she have organized very well this one. Every year she takes a part of this, and my Mamaya Garu, Guduri Chennareddy Garu also, because uh, wi- without them the celebration is not possible for us. So everyone are feeling very happy here, and I'm also very very happy, and my children also, uh, they are taking a part of in this festival, and I'm very very thankful for the team members and all the women who gathered here. That's it. Thank you.
ఈరోజు బతుకమ్మ సందర్భంగా, అనగా సద్దుల బతుకమ్మ తెలంగాణలో జరిగే చాలా పెద్ద ఉత్సవంగా ఇక్కడ తెలంగాణ వాసులు భావిస్తారు. ఈ బతుకమ్మ పండుగ రోజు తొమ్మిది రోజులు వరుసగా దేవీ నవరాత్రులు పూజా కార్యక్రమాలు ముగించుకొని ఈరోజు తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మగా దుర్గామాతను అందరం సేవించడం జరుగుతుంది. దానికి గుర్తుగానే బతుకమ్మకు ఈ తెలంగాణ ప్రజలు చాలా గౌరవంతో ఆదరించి ఆడుకొని ఉమంగ ఉత్సాహాలతో ఈ పండుగ జరుపుకుంటారు. ఇది ముఖ్యంగా ఈ స్త్రీలకి సంబంధించిన పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా అందరూ కూడా ఉత్సాహంలో పాల్గొని అందరికీ కూడా బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మా ఊరు బాగుండాలి, మా ప్రపంచం బాగుండాలి అని కోరుకుంటూ ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దానికి గుర్తుగానే ఈరోజు సద్దుల బతుకమ్మ అనే ఉత్సవాన్ని మేము ఇక్కడ జరుపుకుంటున్నాము. అందుకు విచ్చేసిన స్త్రీమూర్తులందరికీ కూడా పేరు పేరున, అందరి పేర్లు నాకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వాళ్ళను ఆహ్వానిస్తూ గౌరవంగా అభినందనలు చెప్తూ ప్రతి ఏటా ఇలాగే ఇంకా ఉన్నతంగా ఈ పండుగ జరుపుకోవాలి, అందరూ కూడా సంబరాలు పంచుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పేరు డాక్టర్ గూడూరి జి విజయ విజయలక్ష్మి. ఈ ఏరియా మోతీనగర్లో royal garden function hall proprietor అయిన చెన్నారెడ్డి గారు మిస్సెస్ నేను. నా గురించి చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. మామూలుగా నేను కూడా ఒక మామూలు గృహస్థురాలే. అందరితో సంబరాన్ని పండుగ జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నమ్రతగా నమస్కరిస్తూ ముగిస్తూ, నా భుజాలపై వేసుకొని ఈ కార్యక్రమ నిర్వహణలో ఏ టు జెడ్ మొత్తం కార్యక్రమాన్ని విజయవంతంగా సక్సెస్ఫుల్ గా నిర్వహించడానికి కారణం చింతపల్లి శోభారెడ్డి గారు. మరి ఆవిడ డిఎస్పి గారి మిసెస్. ఏ కార్యక్రమం జరిగినా, వినాయక చవితి జరిగినా, వినాయక చవితి అయినా, దేవీ నవరాత్రులైనా, మరి బతుకమ్మ అయినా అన్ని కార్యక్రమాల్లో తాను ముందుండి నేనే జరిపిస్తాను అని చెప్పి ఉత్సాహంగా కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించడంలో శోభారెడ్డి గారు ముందుంటారు. అందుకు వారికి ధన్యవాదాలు. వారి డిఎస్పి గారు వారి శ్రీవారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వారు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆమె అన్ని పనులు చేస్తుంది. తర్వాత మరి కూతురు తర్వాత ఆమె చేసే పనులను మనం చూడాలి. కూతురు అంటే అందరు నా కూతుర్లే. ఇక్కడ మా అమ్మాయి డాక్టర్, పెద్ద డాక్టర్ ఈ ఏరియాకి, మరి ఆ అమ్మాయి కూడా మా కూతురే. కూతురు కాదు, వాళ్ళు చేసే కర్తవ్యాలు ఏంటి, వాళ్ళు చేసే పనులు ఏంటి అనేది గొప్ప. Thank you.
హ్యాపీగా అనిపించిందండి. చాలా రోజుల తర్వాత బతుకమ్మ ఆడాము.
అందరం కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు doctor Guduri Chennareddy, Royal Garden Function Hall proprietor, Indian Praja Congress Party Telangana state ప్రెసిడెంట్ను, national general secretary కూడా. గత ఇరవై మూడులో జరిగినటువంటి ఎలక్షన్లో నేను కూడా అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి. ఇంతకీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, బతుకమ్మ పండుగ మనములో స్త్రీలను ఎంత గౌరవిస్తామో అలాగనే ప్రకృతిలో జరుగుతున్నటువంటి పుష్పాలను కూడా మనం అంతే గౌరవించి వాటినే పెట్టుకొని పూజ చేస్తుంటాం కాబట్టి దానికి అంత ప్రాముఖ్యత ఏర్పడింది. అయితే ఈ మధ్యన మనకు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకున్నటువంటి సంప్రదాయాలు కొన్ని మరుగుపడుతూ వచ్చాయి. ఈ మధ్యనే టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత హిందూ సంప్రదాయం, హిందువులకు ఉన్నటువంటి పండుగలు, హిందువులకు ఉన్నటువంటి గుళ్ళు గోపురాలు కూడా ఒక్కొక్కటి అభివృద్ధిలోకి వస్తున్నాయి. దాంట్లో భాగంగా మేము కూడా ఏమనుకున్నామంటే మన వంతు కార్యక్రమం కూడా చెయ్యాలి. ఎందుకంటే ఇది ఏది బస్తీకి సంబంధం ఉండదు ఇక్కడ, ఇది ఒక సెంటర్లో ఏర్పరచుకున్నాం. మోతీనగర్ వాళ్ళు కూడా వాళ్ళ ఎంకరేజ్మెంట్, వాళ్ళ మహిళల యొక్క ప్రోత్సాహంతో హేమావతి నగర్ పక్కనున్నటువంటి బాలాజీ స్వర్ణపురి, కళ్యాణ్ నగర్ థర్డ్ వెంచర్ ఇక్కడ వచ్చినటువంటి మహిళల యొక్క ప్రోత్సాహంతో మేము ఇక్కడ నిర్వ నిర్వర్తించడం జరుగుతుంది. వాళ్ళ అధిక సంఖ్యలో వచ్చి రోజు రోజు మా వాళ్ళ రాకనే మమ్మల్ని ఉత్సాహపరుస్తుంది. కాబట్టి ఈ పండుగలు పబ్బాలు అనేటి ఏవైతే మరుగున పడిపోతున్నాయో ఇలాగే ఈ మహిళలందరూ కూడా రాబో ప్రతి కార్యక్రమంలో కూడా వీళ్ళు గ్యాదరింగ్ అవు దీన్ని అత్యంత వైభవపేతంగా జరిపించేటందుకు మాకు ప్రోత్సాహం ఇస్తారని మేము వీళ్ళందరి ముఖంగా కోరుకుంటున్నాం. వచ్చినటువంటి ప్రతి ఆడపడుచుకు అమ్మలు కానీ, అక్కలు కానీ, చెల్లెళ్ళు కానీ, పిల్లలు, నా మనుమరాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా చిన్నలకు అభినందనలు, పెద్దలకి అభివాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.